ఐదు వేల రూపాయల దాత ముందుకు రావాలి. వారికి కమిటీ వారి తరఫున శాలువాతో తొలి సన్మానం.
ఒక లైక్ ఎంత వస్తుందా మీకు? లైక్
బోలా వెంకటేష్ గారు, కొమ్ము వారు, కొమ్ము గారు, వెస్త కాలనీ పత్తూరు. ఏమయ్యా ఉన్నారా లేదా?
కమిటీ
ఆయన ఉన్నారా లేదో చూడు. కొమ్ము అలియాస్ కొమ్ము గారు నా లేకుంటే రమను ఉన్నారా? రమ్మ రమ్మ రమ్మ
రెండు రెండు అన్న
రా. ఆలయ చైర్మన్ గారు ముందుకు రండి అయ్యా, మీరు శాలువాతో సన్మానించండి చెప్పయ్యా.
నువ్వే పో.
బహుమతి దాతను బోలా వెంకటేష్ గారు, కొమ్ము గారు, బెస్త కాలనీ వారిని శాలువాతో సన్మానిస్తున్నారు గౌరవ ఆలయ చైర్మన్ గారు. కానీ కానీ లేట్ చేయొద్దు, ఏమి ఇంకా పది జతలున్నాయి మీకేమి. కానీ రైట్, thank you. Right, నువ్వు ఆయన శాలువా కప్పు, శాలువా నీకే. ఈసారి ఐదు వేలు, వచ్చే సంవత్సరం పదివేలు కట్టాలా? ముందు పదివేలు శాలువా. బోలా వెంకటేష్ గారు అలియాస్ కొమ్ము గారు, వెస్ట్ కాలనీ పత్తూరు వారికి మరొక్కసారి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జత యజమాని శాలువా గౌరవ ముసలయ్య గారు, గుంటూరు జిల్లా ముసలయ్య గారిని శాలువాతో సన్మానిస్తున్నారు. మగ్గాల రథసారథి. Thank you. Right right వెళ్ళిపోలేగా. శ్రీ వెదురుపాక విజయ దుర్గమ్మ ఆశీస్సులతో G P చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలి వారిపాలెం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అన్నా అన్నా నో నో.
సైడ్ వండి, ఆ పక్క వాళ్ళు సైడ్ వండి.
ఆ రెండవ రౌండ్ ఆరు వందల రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. GP చౌదరి బోల్ గూడవల్లి లక్ష్మి దీక్షితా చౌదరి గారు కొండబాలివారిపాలెం కాకమాను మండలం గుంటూరు జిల్లా గరుడ బంటు గిత్తల జత పోటీలో ఉన్నాయి. ఆహా!
అన్నా నువ్వు అన్నా రెడ్డి సెట్ అన్నా. ఏం చేయలే
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి.
అన్నా. హాయ్ అన్నా సందీప్ అన్నా.
జాగ్రత్త, పిసా పిసా. ఏ ఏమదే? నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆ తదుపరి పదకొండవ జత వారు రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గ్రామం గుంతకల్ మండలం అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పదకొండు రెండయ్యా. పద్యాల రథసారథి ముసలయ్య గారండి, యూట్యూబ్ లో చూస్తుంటాం ముసలయ్య. ఆ ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. ఓ లీటర్ డబ్బాలతో వస్తా అమర్, పెద్ద బకరీలతో పోయొద్దు, లీటర్ డబ్బాలతో వసుకోండి. బయటైనా లీటర్ డబ్బాలతో పోసుకోండి, లీటర్ డబ్బాలతో పోసుకోండి అన్న. చెప్పు అరవిందన్న, ఎక్కువ నీళ్ళు అయితే మళ్ళీ అక్కడ ఒక డబ్బా అంటే రెండు డబ్బాలు పోసుకోండి, ఏం వద్దను వద్ద నుంచి అదే చెప్తున్నామా.
అన్నా సురేష్ తెలుగు హాయ్ అన్నా.
అన్న లైక్ చేయండి అన్న, అరవై ఆరు మంది చూస్తున్నారు, లైక్ కొట్టు
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగానే ఉన్నాయి. అబ్బో అన్నా జనాలు ఎక్కువ వచ్చినా చూడు ఆ పక్కంతా. ఏం మళ్ళైనా జనాలు బయట పంపించినా చూడు ఎట్లా. ఈ అనంతరం అన్న ఏమో సైలెంట్ గా ఉన్నాడు. ఇలా జనాలు బయట పంపించండి ఆ పక్కలు. రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గ్రామం గుంతకల్ మండలం అనంతపూర్ జిల్లా బయలుదేరి రావాలి మీ జతతో. ఆ ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడు నాలుగు ఐదు స్థానాలు సమాన దూరాన్ని లాగాయి. ఇరవై ఐదు రౌండ్లు పూర్తిగా లాగాయండి మూడు జతలు కూడా. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది ముసలయ్య గారు. కట్టేటప్పుంటే సినిమా వస్తుంది. రసం సాంబార్లే కొత్త కొత్త ఉడుకుతాయి. ఆ అటు చివర ఇటు చివర పూర్తిగా టచ్ అయ్యేంత వరకు రాటు తీయొద్దు, గమనించుకోండి కమిటీ వారు. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని
అన్న. డిస్క్రిప్షన్ పెట్టాను చూడన్నా. అన్న ఏడు ఎనిమిది తొమ్మిది మూడు జతలు ఐదు వేల దూరాన్ని లాగి మూడో స్థానంలో కొనసాగుతున్నాయన్న.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అన్న డి డిస్క్రిప్షన్లో ప్రతి జత దగ్గర స్కోర్ పిన్ చేశాను చూడన్న.
అవకాశం ఉంది.
ముందు జతలు తెలియదన్నా, పిన్ చేస్తానన్నా.
ఆ పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్నా విన్నానా నువ్వు?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. అబ్బో పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం పదమూడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. అవకాశం ఉన్నది, పోరాటం చేయాలి మిత్రమా. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. తొక్కుతున్నారు ఎక్సిలేటరింగా.
చేయనా లైక్ చేయను అందరూ, ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత కన్నా తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆ! ఏ? ఆ! ఏమదే? పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. GP Chowdary బోల్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు కొండపాలవారిపాలెం కాకమాను మండలం గుంటూరు జిల్లా గరుడ బంటు గిత్తల జత పోటీలో ఉన్నాయి. నాగసముద్రం వారు రంగనాథ్ రెడ్డి గారు కట్టండి. ఆ!
పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత కన్నా పదిహేడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఏ బాబు సైడ్ పోండి. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత కన్నా పదహారు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఏ ఏమదే వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్ అండి మీకు. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా పదకొండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఓ సున్నం పంపించా పక్క సున్నం పోసే వాళ్ళని రమ్మనండి. లేరా? ఏంది ఎట్ట పోయినారు నా సున్నం పోసే వాళ్ళు? సున్నం పోయాలా, అది మన బాధ్యత. పోమేను పైమను దారం బట్టి ఏ కాంపిటీషన్లు. పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు ముసలయ్య గారు. అవకాశం ఉన్నది. గేరు మార్చాలా, టాప్ గేర్ అయ్యాలా, ఎక్సిలేటర్ మీద కాలు తీసేదిలా, తొక్కుతేనే వెనకాల ఉన్నారు మళ్ళా.
పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా పన్నెండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఇరవైవ రౌండ్. ఇరవైవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత కన్నా పదకొండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కానీ అవకాశం ఉంది, పోరాటం చేయాలా? శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బోల్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకమాను మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం రెడీ కావాలి. పన్నెండవ జత మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారు రెడీ కావాలి. ఇరవై ఒకటవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. తిప్పినాక నీళ్ళు పోయొద్దని చెప్తే ఏమి? ఆడ మీరు ఉండాలి కానీ ఏం పట్టించుకోవడం లే. ఏమన్నా తిప్పిన తర్వాత నీళ్ళు పోయొద్దని చెప్పినా. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నా ఆ జనాలు ఆ మనిషి ప్రతిసారి ఎద్దుల కాడికి పోయి చెప్తున్నాడు, పక్కకు పోయి ఏంది వాళ్ళు తోస్తుంటే వాళ్ళకి చెప్పడం ఏంది పోయి. సమయం నాలుగు నిమిషాలు.
ఇరవై మూడవ రౌండ్ పదహారు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆ వచ్చే రౌండ్ ఇరవై నాలుగవ రౌండ్ అవకాశం ఉన్నది, పోరాటం చేయాలి మిత్రమా.
అన్న ఎనభై ఆరు మంది చూస్తున్నారు కానీ లైకులు కొట్టలే, లైకులు కొట్టండి అన్న.
ఇరవై నాలుగవ రౌండ్ పదహారు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ప్లీజ్ లైక్ చేయండి అన్న.
రెండవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
లైక్ చేస్తే వీడియో పది మంది షేర్ అవుతుంది.
అబ్బో, అటు చివరికి వెళ్లి మూడు నిమిషాల సమయం. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అబ్బో, ఇరవై ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలా? విజులు రావాలా? మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్ల మిత్రమా. ఇరవై ఆరవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ముప్పై ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. కర్ర కర్ర అందుబాటులో పెట్టుకోండి.
నా జి శ్రీకృష్ణ అన్న హాయ్ అన్న. నా లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
వెళ్ళే రౌండ్ ఇరవై ఏడవ రౌండ్ అండి. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఇరవై ఏడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ముప్పై ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఆ! సమయం మీకు
Thank you Nagasubbareddy గారు.
ముప్పై సెకండ్లు ఉన్నది. ఆ! సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. డాక్టర్ రావాలి. సున్నం ఆచివరి చివర పదవ జత అయినటువంటి శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బోల్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలివారిపాలెం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా. గరుడ పంటు గిత్తల జత వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము ఐదు వేల ఆరు వందల అడుగులు, అనగా ఇరవై ఎనిమిది రౌండ్లు పూర్తిగా లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.